Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఏడు ప్రశ్నలు అయితే వేశారు. ఈ ఏడు ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా అంటూ కూడా ఆయన ప్రశ్నించారనమాట. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, విధ్వంసకరమైనటువంటి రాష్ట్రాన్ని మనం పునర్నిర్మించుకునేందుకు కూడా ఎన్డీఏతో మేము కూటమికి మద్దతు తీసుకున్నామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ప్రజాగళం ఈ సందర్భంగా ప్రజాగళంలో ఆయన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆ యాత్రలో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లా రాత్పాడులో నిర్వహించినటువంటి రోడ్ల రోడ్ షో ఏదైతే ఉందో ఆయన మాట్లాడారు కూడా. అయితే తొంభై శాతం హామీలు నెరవేర్చామని చెబుతున్నటువంటి జగన్కు నేను ఒక ఏడు ప్రశ్నలకు వేస్తున్నాను, దానికి సమాధానం చెప్పాలంటూ కూడా ఆయన సవాల్ విసిరారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఆ దానికి ఆ సవాల్ని ఆయన స్వీకరించి ఏడు ప్రశ్నలకు సమాధానం చెప్తారా, లేదా అసలు సంబంధం లేకుండా ఎప్పుడు రీతిగానే ఆయన ఇక ఈ సమాధానాలు చెప్పకుండా ఏదే వేరే ప్రశ్నలు వేరే వాటికి ఏదో, లేదా సమాధానానికి సమాధానం చెప్పకుండా ప్రశ్నకు ప్రశ్న సమాధానం అన్నట్టుగా కూడా తిరిగి అవే ప్రశ్నలు వేరే విధంగా లేదా ఈయన్ని విమర్శిస్తారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. అయితే ఈ ఏడు సమాధానాలు ఈ ఏడు ప్రశ్నలు కూడా ఆయన సమాధానం ఇస్తారా లేదా కూడా చూద్దాం. అయితే ఆ ఏడు ప్రశ్నలు ఏంటి అనేది కూడా ముందుగా మనం తెలుసుకుందాం. ప్రత్యేక హోదా, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, ఏటా job calendar, mega D S C, current ఛార్జీల తగ్గింపు, పోలవరం పూర్తి తదితర హామీలు ఎందుకు నెరవేర్చలేదనేసి కూడా ప్రశ్నించారు. అంటే గోదావరి జలాలను రాయలసీమకు తీసుకొచ్చే బాధ్యత తమదేనని చెప్పుకొచ్చారు కదా అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. అంటే ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు కదా. మరి సీమకు తాము హార్టికల్చర్ హబ్ చేస్తామని చెప్పారు. రాజకీయ హత్యలతో సైకో రాజ్యాన్ని కూడా జగన్ మార్చారని కూడా మండిపడ్డారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ విధ్వంసకరమైనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు మాకు మద్దతు ఇవ్వండి, అక్రమ కేసులు బెదిరింపులకు ఎవరు భయపడొద్దు అంటూ కూడా చెప్పుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. గత ఎన్నికల్లో రాయలసీమలో యాభై రెండు సీట్లలో నలభై తొమ్మిది చోట్ల వైసీపీని గెలిపిస్తే ఏం ఒరగబెట్టారంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఈసారి యాభై రెండు చోట్ల కూటమి అభ్యర్థులు గెలిపించాలని తమ చర్యల్లో భాగంగానే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి లూటీ చేసేశారని కూడా, అసలు అసమర్థుడు అంటూ కూడా ఆయన మండిపడ్డారు. అవినీతి పరుడికి ఇంటికి పంపాలి, ఇలాంటి అవినీతి పరుడిని కూడా ఇంటికి పంపాలంటూ కూడా ఆయన ప్రజల్ని కోరారు. నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరిగిపోయాయి, విద్యుత్ ఛార్జీలు పెరిగాయి, మద్యం ధరలు అమాంతం పెంచేశారని కూడా పేర్కొన్నారు. కాబట్టి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడు ప్రశ్నలు మీ అందరికి కూడా అర్థమయ్యే ఉంటుందనుకుంటా. ఒకటి ఏంటంటే ఈయన మామూలుగా మేము ఈ కూటమికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి, రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రయోజనాల కోసమే మా ఈ పొత్తు అని చెప్పడంతో పాటుగా ఆ ఏడు ప్రశ్నలు ఏంటనేది కూడా అని ఈయన చెప్పేస్తూ ఉంటాడు. మేము తొంభై ఎనిమిది శాతం తొంభై శాతం కూడా తొంభై ఎనిమిది శాతం హామీలు మేము పూర్తి చేసేసామనేసి అంటూ ఉంటాడు. కాబట్టి ఆయనకి ఏడు ప్రశ్నలు అయితే వేశాడు. అందులో నంబర్ వన్ ఏంటంటే ప్రత్యేక హోదా. మాకు ఇరవై ఐదు ఎంపీ సీట్లు కనుక అంటే ఇరవై ఎంపీ సీట్లు ఇవ్వండి చాలు అనేసి కూడా అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు కదా. ప్రత్యేక హోదాని అంటే బీజేపీ ప్రభుత్వాన్ని మెడలు వంచి మేము తెస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా విషయం నంబర్ వన్ ఏమైంది? ఇక నంబర్ టూ సిపిఎస్ రద్దు ఏమైంది? నంబర్ త్రీ మద్యపాన నిషేధం ఏమైంది? ఏటా జాబ్ క్యాలెండర్ ఏమైంది? మెగా డిఎస్సి ఏమైంది? కరెంట్ ఛార్జీలు ఏమయ్యాయి? పోలవరం పూర్తి, ఇలాంటి హామీలన్నీ ఇచ్చావు కదా ఏమయ్యాయి అంటూ కూడా చెప్పుకొచ్చారు. గోదావరి జలాలు రాయలసీమకు తీసుకొస్తా బాధ్యత నాదని చెప్పుకొచ్చావు, ఏమైంది? సీమను అంటే రాయలసీమను హార్టికల్చర్ హబ్గా చేస్తాను. ఇవి ఈ ప్రధానంగా ఏడంటే రెండు ఎక్కువ వేసి తొమ్మిదిగా చెప్పారు ఆయన. అయితే నవరత్నాల సమానంగా ఆయన నవరత్నాల పథకాలు చెప్పారు. అన్నీ ఉన్నవి పథకాలే, ఒక అమ్మబడి ఒకటే కొత్తగా తీసుకొచ్చినటువంటి పథకంగా పేర్లు మార్చి మిగతా అన్నీ కూడా పథకాలను అయితే నవరత్నాల్లో చేర్చేశారని కూడా చెప్పుకోవచ్చు. నిజంగా ఈ ఏడు ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఆ వైసీపీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైనా సరే పర్ఫెక్ట్గా సమాధానం చెప్పగలటువంటి నేతలు ఎవరైనా ఉన్నారా? లేదా ఇవి కాకుండా మాట్లాడేటువంటి నేతలు ఎవరు ఉన్నారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తారా, లేకపోతే ఆ కొడాలి నాని చెప్తాడా? వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు ప్రశ్నకు సమాధానం కాకుండా వేరే ఏమైనా చెప్తారా? ఏమో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం rajahamsa tv ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.